మన ప్రభువైన యేసుక్రీస్తు నామములో ఈ ఉదయకాలపు మన్నా అనే కార్యక్రమాన్ని వీక్షిస్తున్న మీ అందరికీ హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. కృపగల దేవుడి జ్ఞాపకం చేసుకొని గడిచిన దినమంతా ఆయన కృపలో భద్రపరిచి కాపాడి క్షేమాన్ని దయచేసి మరో దినాన్ని పరిశుద్ధాత్మదేవుడు మనకు అనుగ్రహించాడు. ఈ దినమంతా కృపాక్షేమములను పరిశుద్ధాత్మదేవుడు మనకు అనుగ్రహించునుగాక. ఉదయకాల సమయంలో ఒక వాక్యాన్ని మనం చదువుకుందాం. ద్వితీయోపదేశ కాండము ఇరవై మూడు అధ్యాయము ఐదవ వచనం. నీ దేవుడైన యెహోవా నిన్ను ప్రేమించును కనుక నీ దేవుడైన యెహోవా నీ నిమిత్తము శాపమును ఆశీర్వాదముగా చేసెను. దేవునికి స్తోత్రము కలుగునుగాక. ఈ కృపగల దేవుడు ఈ ఉదయకాల సమయంలో ఒక వాగ్దానపూర్వకం మాట్లాడుతున్నాడు. నీ శాపాన్ని ఆశీర్వాదకరంగా చేస్తానని ప్రభు మాట్లాడుతున్నాడు ఆయన. కనుక ప్రియ దేవుడి బిడ్డ, నీవు ఏ శాపముతోనవో, ఏ భయంకరమైన శాపము నీ కుటుంబాన్ని వెంటాడుతుందో, నీ జీవితాన్ని వెంటాడుతుందో, ఈ ఉదయకాల సమయంలో ఒక వాగ్దానపూర్వకం ప్రభు మాట్లాడుతున్నాడు. నీ శాపాన్ని ప్రభు ఆశీర్వాదకరంగా మార్చబోతున్నాడు ఆయన. ఆయన ఎవరు అంటే మన యొక్క శాపము నిమిత్తము, మన పాపము నిమిత్తము ఆయన పరలోకం నుంచి నా ప్రభు యేసు క్రీస్తు సశరీరధారిగా ఈ భూమి మీదకి వచ్చి ఆయన ప్రాణం పెట్టి మన కొరకు గాయపరచబడి, అవమానపరచబడి, ముళ్ళ కిరీటం పెట్టబడి, ప్రియదేవుడి బిడ్డ సిలువకు అప్పగించబడి మరణించి మూడవ దినము పునరుద్ధానం లేచిన సర్వోన్నతమైన దేవుడు ప్రభు. సర్వోన్నతమైన దేవుడు మన కొరకు ఆయన ప్రాణం పెట్టాడు. మన పాపములన్నీ మోసిన సర్వోన్నతమైన దేవుడు పాపము శాపముగా మారిన మన జీవితాల నుంచి కృపగల దేవుడు అంటున్నాడు, మీ శాపాన్ని నేను ఆశీర్వాదకరంగా మారుస్తాను అంటున్నాడు. ఉదయకాల సమయంలో ప్రియ దేవుడి బిడ్డ, నీ కుటుంబంలో ఏ శాపం నిన్ను వెంటాడుతుంది? తరతరాలుగా నీ కుటుంబాన్ని వెంటాడుతున్న దీర్ఘకాల వ్యాధులు, ఇదిగో మరణకర వ్యాధులు ఒకవేళ నీ జీవితాన్ని వెంటాడుతున్నాయా? కృపగల దేవుడు ఉదయకాల సమయంలో అంటున్నాడు, నీ వ్యాధుల నుంచి దేవుడు విడిపించబోతున్నాడు. కొన్ని కుటుంబాలు గమనించినప్పుడు కొన్ని సంవత్సరాలకే అకాల మరణము, అదొక శాపం ఆ కుటుంబాన్ని వెంటాడుతుంది. ఆయన రక్తంతో కడిగి ఇదిగో ఇక మీదట నీ కుటుంబంలో ఆ మరణాలు ఆగునుగాక. కొన్ని కుటుంబాలు మనం గమనించినప్పుడు ప్రియదేవుడి బిడ్డ, శాపము ద్వారా ఇదిగో గర్భఫలం లేని పరిస్థితుల్లో, గర్భాలు మూయబడ్డ పరిస్థితుల్లో కొంతమంది జీవితాలు కొనసాగుతుంటాయి. ఇదిగో నా ప్రభువైన యేసుక్రీస్తు ఆయన రక్తంతో నేను కడిగి పరిశుద్ధపరచబడి మూయబడ్డ ప్రతి గర్భాలను తెరవబోతున్నాడు ఆయన. కొన్ని కుటుంబాల్లో చూసినప్పుడు పిల్లల యొక్క జీవితాలు వివాహాలు కావు. కారణం ఏంటంటే శాపం.
ఆ శాపాన్ని ప్రభు విడిపించుటకు ప్రియ దేవుడి బిడ్డ, నా ప్రభు నీ కుటుంబంలో శుభకార్యాలు ప్రభు జరిగించబోతున్నాడు. ఏ శాపాన్ని జీవితాన్ని వెంటాడుతుంది? మన శాపం నిమిత్తం, మన పాపం నిమిత్తం నా ప్రభు అయిన యేసుక్రీస్తు సిలువకు అప్పగించబడ్డ ఆ సర్వోన్నతమైన దేవుడు మన కొరకు ఆయన మరణించి మూడో దిన పునరుద్ధానం లేచిన సర్వోన్నతమైన దేవుడు ఆయన అంటున్నాడు, ఇదిగో ఏ శాపంతో కన్నీటితో ఉన్నవో, ఏ రోదనతో ఉన్నవో, ఏ సమస్యలతో ఉన్నవో, ఇదిగో నా వైపు చూడు, నా రక్తంతో కడిగి నిన్ను పరిశుద్ధపరిచి నీ శాపాన్ని నేను ఆశీర్వాదకరంగా మార్చబోతున్నా అంటున్నాడు. ప్రియదేవుడి బిడ్డ, యోహాను సువర్తమానము పదహారు అధ్యాయము ఇరవై వచనం మనం చూసినప్పుడు దుఃఖమును సంతోషంగా మారుస్తానంటున్నాడు ఆయన. మన దేవుడు ఎవరు అంటే, నువ్వు దుఃఖముతోనూ వేదనతో సమస్యతో ఉన్నప్పుడు నీ దుఃఖాన్ని సంతోషంగా మార్చే దేవుడు ఆయన. నీ శాపం ద్వారా నీ కుటుంబం దుఃఖముగా ఉందా, వేదనగా ఉందా, కొన్ని తరాలుగా శాపాన్ని అనుభవిస్తున్నావా? ఇదిగో ఈ క్రీస్తు వైపును చూడు, సర్వోన్నతమైన దేవాది దేవుడి వైపు చూడు, నీ శాపాన్ని ఆయన కొట్టివేసి నిన్ను ఆశీర్వాదకరంగాను దీవెనకరంగా మార్చబోతున్నాడు. ప్రియదేవుడి బిడ్డ, బైబిల్లో మనకు సంభవాన్ని గమనించినప్పుడు యబ్బేసు తన తల్లి కనలేక బాధతో కని, వేదనతో కని వేదన అని పేరు పెట్టేసింది, యబ్బేసు అని పేరు పెట్టేసింది. పెరిగి పెద్దవాడయ్యాక అతను వేదనగానే ఉన్నాడు, శాపాన్ని అనుభవిస్తున్నాడు, తన జీవితంలో దుఃఖము, వేదన. ప్రియదేవుడి బిడ్డ, తన జీవితంలో వేదన నుంచి తొలగించడానికి, తన వెంటాడుతున్న దుఃఖం నుంచి విడిపించబడటానికి లేఖనాలు సెలవినట్టు నీ దుఃఖాన్ని సంతోషంగా మార్చిన సర్వోన్నతునైన ఆ దేవాది దేవుడి వైపు, ఇశ్రాయేలు దేవుడి వైపు ఆయన చూసి ప్రార్థన చేస్తున్నాడు. దేవా అయ్యా నన్ను ఆశీర్వదించయ్యా, నా సరిహద్దులు విశాలపరచు ప్రభువా, యేసయ్యా ఇదిగో ఏ కీడు రాకుండా కాపాడు, నీ హస్తం నాకు తోడై ఉంచు అని విశ్వాసముతో దేవుని వైపు, ఇశ్రాయేలు దేవుని వైపు ఎదురు చూసి ప్రార్థించాడు. ప్రభుసలు కన్నీరు పెట్టాడు, ప్రభుసలు మొరపెట్టాడు. ప్రియదేవుడి బిడ్డ, తన శాపాన్ని ప్రభు తీసివేసి, తన దుఃఖాన్ని ప్రభు తీసివేసి, తన వేదన ప్రభు తీసివేసి సర్వోన్నతమైన దేవుడు అతన్ని ఆశీర్వాదకరంగా మార్చాడు, శాపాన్ని కొట్టివేశాడు. ఇప్పుడు యబ్బేజు యొక్క జీవితాన్ని గమనించినప్పుడు లేఖనాలు సెలవిస్తున్నాయో, తన సహోదరుల కంటే ఘనత పొందినవాడుగా మార్చబడ్డాడు. ఏ సహోదరులదైతే దుఃఖంగా ఉన్నాడో, ఏ సహోదరి దగ్గర అయితే దుఃఖంగా ఉన్నాడో, ఏ కుటుంబంలో దుఃఖంగా ఉన్నాడో, ఏ కుటుంబంలో అయితే బాధగా ఉన్నాడో అతను ఏ ప్రజలు ఎదుటైతే ప్రియ దేవుడి బిడ్డ అతను హేళనకరంగా ఉన్నాడు, శాపగ్రస్తుడిగా ఉన్నాడు, ఆయన ఆ శాపాన్ని కొట్టివేసి సర్వోన్నతమైన దేవుడు ఆశీర్వాదంగా మార్చిన దేవుడు ఆయన. ఈ ఉదయకాల సమయంలో ప్రియ దేవుడి బిడ్డ, నువ్వు కూడా దుఃఖంలో ఉన్నవా? నీవు కూడా వేదనలు ఉన్నవా? ఆ శాపం నుంచి విడుదల పొందుకోలేక కృంగిపోతున్నావా? ఇదిగో సర్వోన్నతమైన దేవుడు ఈ ఉదయకాల సమయంలో నీతోనే మాట్లాడుతున్నాడు. ఆయన నీ శాపాన్ని తీసివేసిన దేవుడు ఆశీర్వాదకరం మార్చిపోతున్నాడు. ప్రభు అంటున్నాడు, ఎందుకంటే ఆయన నిన్ను ప్రేమించున్నాడు. ఆయన ఎంతకాలం దుఃఖంలో ఉంటావు, ఎంతకాలం వేదన ఉంటావు, ఎన్నో నీ శాపాన్ని తొలగించుటకు రకరకాల ప్రయత్నాలు చేసేవేమో. ఈ ఉదయకాల సమయంలో క్రీస్తు వైపును తిరగలిగితే, సర్వోన్నతమైన దేవాది దేవుడు చూడగలిగితే, ఆయన పాదాలు పట్టుకోగలిగితే, యబ్బేసు యొక్క వేదన తొలగించి, తన జీవితాన్ని తొలగించి, తన సరిహద్దులు విశాలపరిచి, తన కీడు తొలగించి, దేవుని హస్తం తోడుండి తను ఆశీర్వదించి తన సహోదరులు కనుక కనపరిచిన దేవుడు నువ్వు శాపాన్ని పాపాన్ని అనిపిస్తున్న నీ జీవితంలో నిన్ను అంటాడు ప్రతి పాపం తీసివేసి పవిత్రపరిచి ఆయన రక్తంతో కడిగి నిన్ను ప్రియదేవుడి బిడ్డ, ఇంతవరకు నీ జీవితంలో ఏ శాపం నీ కుటుంబాన్ని అంటారు రోధిస్తున్నావో, విడుదల లేక రకరకాల ప్రయత్నాలు చేశావో, ఈ ఉదయకాల సమయంలో క్రీస్తు వైపు నువ్వు చూడు. ఎందుకంటే ఆయన ఎవరంటే మన శాపం నిమిత్తము ఆయన మరణించిన దేవుడు. ఆయన మన పాపం నిమిత్తం మరణించిన సర్వోన్నతమైన దేవుడు. ఆయన పునరుద్ధానుగా లేచి పరిశుద్ధాత్మ దేవుడుగా ఈ ఉదయకాల సమయంలో సర్వోన్నతమైన దేవుడు ఆయన మాట్లాడుతున్నాడు. ఇదిగో భయపడొద్దు, ఇదిగో కృంగిపోవద్దు, నీ దుఃఖం సమాప్తం అవబోతుంది, నీ దుఃఖం సంతోషంగా నేను మార్చిపోతున్నాను. ప్రియ దేవుడి బిడ్డ, నీ దుఃఖం సంతోషంగా మారాలంటే, నీ శాపం ఆశీర్వాదం మారాలంటే, ఇదిగో నీ శాపాన్ని తీసివేయగల సర్వోన్నతుడైన యేసు వైపును చూడి ఆ యబ్బేసు మొరపెట్టిన మొరపెట్టగలిగితే నీ జీవితంలో కూడా నా దేవుడు సంతోషాన్ని కలుగు చేయను కాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, జీవాధిపతి, స్తోత్రాలయ్యా. ఇదిగో ప్రభువా, మిమ్మల్ని నేను ప్రేమించానని తండ్రి నీకే స్తోత్రమయ్యా. అదేవిధంగా ప్రభువా నీకే స్తోత్రాలయ్యా. మీ శాపాన్ని నేను ఆశీర్వాదకరంగా మారుస్తాను ఉదయకాల సమయంలో మాట్లాడుతున్నాను బట్టి స్తోత్రాలయ్యా. ఈ ఉదయకాల సమయంలో ఎవరు ఏ శాపంలో ఉన్నారయ్యా, ఆ శాపాన్ని కొట్టివేసిన అతనికి నీకు స్తోత్రమయ్యా. ఒక్కొక్కరిని ఆశీర్వాదంగా మార్చి నీ నామాన్ని ఘనపరచుకోమని యేసు నామములో అడుగుతున్న పరమ తండ్రి, ఆమేన్.